ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం రఘువీర్ గారు.
నమస్కారం అండి.
అసలు ఈ తేమ ప్రాముఖ్యత గురించి చెప్తారా?
మనకు ప్రతి పంటకు కొన్ని ముఖ్యమైన వనరులు ఉంటాయి.
అవును.
అందులో తేమ కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే సరైన ఒకవేళ నీటి మోతాదు తేమ మొక్కకు లభించినప్పుడు రావాల్సినంత దిగుబడి మనకు మొక్కకు రాదు.
హ్మ్.
పంట దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోతుంది.
హ్మ్.
అందుకే మనకి ఏ పంటను చూసుకున్నా, మన వరి నుంచి జొన్న వరకు ఏ పంటను చూసుకున్నా ప్రతి పంటకు ఖచ్చితమైన నిర్దిష్టమైన సమయంలో తేమ అవసరమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ తేమ ఒకవేళ భూమిలో లేనప్పుడు పంట యొక్క పెరుగుదల మరియు దిగుబడిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అందుకే మనం ఆ వాటిని క్రిటికల్ స్టేజెస్ అంటారు. సో అట్లాంటప్పుడు ఖచ్చితంగా మనం తేమ ఇయ్యాలి.
హ్మ్.
సో ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఎరువులైతే ఎలాగ అవసరమో మొక్కకు, అలాగే తేమ కూడా అవసరం దాని ఎదుగుదలకు మరియు దిగుబడికి.
అవును. హ్మ్. హ్మ్. అంటే పంటల దిగుబడి అట్లాగే ఎదుగుదల తేమ మీద కూడా ఆధారపడి ఉన్నదంటారు.
అవును,
మరి ఈ తేమని ఎట్లెట్లా రక్షించుకోవచ్చు? ఏ రకమైన పద్ధతులు ఉన్నాయో చెప్తారా? మరి లేకపోతే దానికంటే ముందు అసలు ఎందుకు మనం తేమని రక్షించుకోవాలంటారు?
ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టండి మన దిగుబడి ఒకటి తగ్గిపోతుంది.
హ్మ్.
ముఖ్యంగా ఇంకేందంటే మనది వర్షాధార పంటలు ఆదిలాబాద్లో.
అవును. అవును.
మనకు ఈ రబీకి వచ్చేసరికి, ఈ యాసంగి కాలంకి వచ్చేసరికి మనకు నీటి వసతి అనేది తక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో ఇలాంటప్పుడు కూడా మనము ఆ వర్షాకాలంలో పడ్డ నీటిని మంచిగా సంరక్షించుకొని వాటిని ఉపయోగించుకోవాల్సి వస్తుంది.
అయితే ఇప్పుడు సంరక్షించుకోవడానికి ఎసుంటి పద్ధతులున్నాయి? ఎట్లా మనం సంరక్షించుకోవచ్చు? వీటి గురించి వివరంగా చెప్తారా?
తేమని మనకు సంరక్షించుకోవడానికి 2-3 రకాలుగా సంరక్షించుకోవచ్చండి.
హ్మ్.
అందులో ముఖ్యమైనది ఏంటంటే మనం విత్తుకునే విధానం. ఒకవేళ మనం పంట మొదటి నుంచి చూస్తే విత్తుకునే విధానం ఒకటి, రెండవది వచ్చేసి విత్తుకున్న తర్వాత పంట ఎదిగే క్రమంలో మనము స్టాండింగ్ క్రాప్లో పంట ఉన్న సమయంలో పాటించే పద్ధతులు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఆదిలాబాద్ అనేది వర్షాధార పంటలు.
అవును.
సో ఎప్పుడు మనకేమవుతుంది, పడితే భారీ వర్షాలు పడవచ్చు.
అవును.
ఆగస్టు మాసంలో చూస్తే మనకు ప్రతిసారి ఆగస్టు మాసంలో ఎక్కువ వర్షాలు పడతాయి.
హ్మ్.
ఇలాంటప్పుడు ఆ ఎక్కువ వర్షం పడ్డప్పుడు ఏమవుతుందంటే దానివల్ల రెండు నష్టాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఎక్కువ వర్షం వల్ల నీరు నిల్వ ఉండడం వల్ల అప్పుడు ఏదైతే పంట ఉందో అది చనిపోతుంది.
అవును.
రెండవది, ఆ ఎక్కువగా పడ్డ నీళ్ళని మనం ఎక్కడ సంరక్షించుకోవాలో తెలియక వేస్ట్ అయిపోతుంది.
హ్మ్.
దీంతో ఏమవుతుందంటే వర్షాలు లేనప్పుడు మనకు మొక్కకు నీరు అందక, తేమ లేక మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది.
అవును.
సో దీనికోసం ఏంటంటే విత్తుకునే పద్ధతి.
హ్మ్.
ఇందులో ఒకవేళ మన ఆదిలాబాద్లో ముఖ్య పంటలైన పత్తి, సోయాబీన్ చూసుకుంటే పత్తిని ఏంటంటే మామూలుగా రైతులు ఏంటంటే వేసేసుకుంటూ వెళ్ళిపోతారు.
హ్మ్.
సో అలా కాకుండా ఎత్తుమళ్ళ పద్ధతిలో ఒకవేళ మనం పత్తిని పెట్టుకుంటే ఎక్కువ వర్షం పడ్డప్పుడు ఏమవుతుందంటే ఎత్తుమళ్ళ వల్ల కొన్ని కాలువలు వచ్చేస్తాయి మనకు.
హ్మ్. హ్మ్. అవును.
ప్రతి వరుసకు ప్రతి సాలుకు ఒక కాలువ వస్తుంది.
హ్మ్. హ్మ్.
దాంతో ఏమవుతుందంటే ఎక్కువ వర్షం పడ్డప్పుడు నీళ్ళు అనేటివి ఆ కాలువలు ఉంటాయి.
హ్మ్.
కాలువలు ఉంటాయి కాబట్టి సపోజ్ ఇప్పుడు మనకు ఎక్కువ వర్షం పడ్డప్పుడు నీళ్లు కాలువలు ఉండిపోయినాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే మొక్కకు ఎలాంటి హాని జరగదు, ఎందుకంటే మొక్క ఎత్తు పైన ఉంటుంది.
అవును.
అదే వర్షాలు పడ్డ తర్వాత మనకు ఒక 10-15 రోజులు ఒకవేళ వర్షాలు లేక డ్రై కండిషన్ ఉన్నప్పుడు ఏదైతే మనకు కాలువల్లో నీరున్నదో అదే నీటిని మళ్ళీ మొక్క వినియోగించుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఎక్కువ వర్షం పడ్డప్పుడు మొక్కని రక్షిస్తూ, అలాగే ఏదైతే మనం జనరల్గా నీరు వృధా అవుతుందో ఆ నీటిని మనం మళ్ళీ మొక్కకు వినియోగిస్తున్నాం.
హ్మ్. అవును.
ఇది పత్తి పంటలో అండి. అదే మనం సోయాబీన్లో చూసుకుంటే సోయా చిక్కుడులో బ్రాడ్బెడ్ ఫర్రో మెథడ్ అని ఒకటి ఉందండి.
హ్మ్.
దాంట్లో ఏమవుతుందంటే ప్రతి 4 లేదా 5 వరుసలకు కాలువ వస్తుంది. సో ఇంతకుముందు ఎట్లనైతే పత్తిలో ఎక్కువ నీళ్ళు వర్షం పడ్డప్పుడు నీళ్ళు ఎలాగైతే ఆ కాలువలతో వెళ్ళిపోతాయో, సోయాబీన్ పంటలు కూడా ఈ బీబీఎఫ్ మెథడ్ ద్వారా, బ్రాడ్బెడ్ ఫర్రో మెథడ్ ద్వారా నీళ్ళు అనేటివి బయటకు వెళ్ళిపోతాయి. ఇది ఎక్కువ వర్షం పడ్డప్పుడు. అదే తక్కువ వర్షం లేదంటే దాని తర్వాత మనకు డ్రై కండిషన్ ఏమన్నా వస్తే అదే నీటిని మొక్క అనేది సమర్థంగా వినియోగించుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా మనం విత్తుకునే పద్ధతిలో మార్పుల వల్ల కూడా మనం నీటిని మంచిగా ఉపయోగించుకోవచ్చు. ఇంకోటి, ఇలా చేసిన తర్వాత కూడా ఇంకా హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు ఏదన్నా మనము ఫామ్ పాండ్ లాంటిది, నీటి గుంట లాంటిది మనం ఒకవేళ మన పొలంలో ఏర్పాటు చేసుకుంటే, చేనులలో పెట్టుకుంటే, ఎప్పుడైతే మనకు ఈ నవంబర్ తర్వాత మనకు నీళ్ళ షార్టేజ్ అనేది వస్తుంది, చాలా ప్రాబ్లం వస్తుంది మనకు నీటిది.
నీటి గుంట. హ్మ్. అవును. హ్మ్.
అలాంటప్పుడు ఏమవుతుందంటే అవే నీటిని ఏదైతే మనము నీటి గుంటలో మనము స్టోర్ చేసుకున్నామో ఆ నీటిని మళ్ళీ మనం యాసంగి పంటలో కూడా వినియోగించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
యాసంగి పంటలు ఇప్పుడు మనం శనగ ఉంటుంది, శనగకు 3 తడులు అవసరమవుతాయి.
అవును.
అలాంటప్పుడు అవే నీటిని మనము ఉపయోగించుకునే అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు పత్తి, శనగ, సోయా గురించి చెప్పుకున్నాం. మరి ఈ కాలంలో వేరే రకాల పంటలు కూడా మనం సాగు చేస్తూ ఉంటాం కదా! మరి అటువంటి పంటల్లో ఏ రకంగా మనం తేమని రక్షించుకోవాలా? అందుకు ఎసుంటి పద్ధతులు, ఎసుంటి ఉపాయాలు ఉన్నాయో చెప్తారా?
ఇప్పుడు మనకు నీటి అవసరం అనేది తేమ అవసరము. మన ఈ ముఖ్య పంటలు కాకుండా ఈ కూరగాయలు ఎక్కువ అవసరం అవుతుంది.
హ్మ్.
ఆదిలాబాద్ లాంటి ప్రదేశంలో కూరగాయలు ఎక్కువ అవసరం అవుతుంది కాబట్టి ఈ మల్చింగ్ విధానం అని ఒకటి ఉంటుంది. సో ఈ మల్చింగ్ వల్ల ఏమవుతుందంటే, మల్చింగ్ విధానం రైతులందరికీ అవగాహన ఉంది. మనం మీదికెళ్ళి ఎత్తుమల్లాగా తయారు చేసి దాంట్లో మల్చింగ్ షీట్ వేసేసి మళ్ళీ దాంట్లో సోయింగ్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. అంటే ఆ తేమ అనేది ఆవిరి రూపంలో బయటకు పోకుండా ఆ పద్ధతిలో ఆ ప్లాస్టిక్ పొర ఏదైతే ఉంటుందో అది కాపాడుతది.
బయటకి పోకుండా ఆపుతాం, కాపాడుతుంది.
హ్మ్.
మనకు ఎండలు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఫిబ్రవరి మార్చి నుంచి మనకు ఎండల తీవ్రత పెరుగుతుంది కాబట్టి ఆ సమయంలో ఏదైతే నీరు గాలిలోకి ఆవిరి రూపంలో పోతుందో తేమ, దాన్ని మనం ఈ మల్చింగ్ ద్వారా సంరక్షించవచ్చు.
అవును. అవును.
ఈ మల్చింగ్లో కూడా మనకు రకరకాల మల్చింగ్ షీట్లు ఉంటాయి.
హ్మ్.
బ్లాక్ పాలిథీన్ ఉంటుంది, వైట్ పాలిథీన్ ఉంటుంది. ఇలా కాకుండా మన పంట పెడతాం, మనము కుటార్ అంటాము దాన్ని, దాన్ని కూడా మనం ఏంటంటే సాళ్ళ మధ్యలో వేసేసుకొని అట్లా కూడా దాన్ని మనం ఏంటంటే నీటిని సంరక్షించుకోవచ్చు, తేమని.
అవును. హ్మ్. హ్మ్.
ఈ ఏదైతే మనము పంట వ్యర్థాలని వాడడం వల్ల దీనివల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనం తేమని గాల్లోకి ఆవిరి రూపంలో పోకుండా ఆపచ్చు.
అవును.
ఇంకోటి ఏంటంటే అదే ఏదైతే వ్యర్థం ఉన్నదో అదే అందులో కుళ్ళిపోయి మళ్ళీ దాని నుంచి కూడా మనకు ఎరువు రూపంలో కూడా మొక్కకు అందే అవకాశం ఉంది.
హ్మ్. ఎరువు రూపంలో మారే అవకాశం. హ్మ్.
సేంద్రియ కార్బనం పెరుగుతుంది, అలాగే నత్రజని భాస్వరం.
అవును. అంటే ఆ తేమలో ఆ పదార్థాలు కుళ్ళిపోయి సేంద్రియంగా మారే అవకాశం ఉంటది.
పొటాషియం తేమలోనే అన్నట్టు కాదు, కాలానుగుణంగా అది కుళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
సో దానివల్ల ఏంటంటే మొక్కకు కొద్ది కొద్దిగా ఏవైతే పోషకాలు కావాలనో అవి రిలీజ్ అవుతుంటాయి కాబట్టి మొక్క పెరుగుదల కూడా బాగుంటుంది.
పోషకాలు కూడా దొరుకుతాయి. హ్మ్. హ్మ్. అంటే 2 తీర్ల ఉపయోగాలున్నాయి. ఆ కుటారిని అక్కడ ఏయడం వల్ల అది సేంద్రియంగా మారే అవకాశం ఉంటది ఒకటి. రెండోది భూమిలో ఉన్న తేమ ఆవిరి రూపంలో గాలిలో కలవకుండా అడ్డుకుంటది.
అవునండి.
అయితే ప్రధానంగా ఈ తేమ ఏదైతే ఉన్నదో ఇది ఆవిరి కాకుండా మల్చింగ్ పద్ధతి అయితే ఒకటి చెప్పిండ్రు. ఇట్లా కాకుండా ఇంకా కొన్ని పంటల్ని మనం మల్చింగ్ పద్ధతిలో సాగు చేయొచ్చు. ఇంకా కొన్ని పంటలు సాధారణంగా కూడా సాగు చేస్తూ ఉంటారు కదా రైతులు. అటువంటి సమయంలో ఏ రకంగా మనం తేమని సంరక్షించుకోవచ్చో చెప్తారా?
ఇంకోటి మన ఈ నీటిని అందించే విధానం అండి.
హ్మ్.
మన డ్రిప్ సిస్టమ్ ద్వారా కూడా, అంటే తక్కువ నీటి సౌకర్యం ఉన్నప్పుడు ఈ డ్రిప్ వ్యవస్థ ద్వారా కూడా మనము నీటిని సమర్థవంతంగా వినియోగించవచ్చు, తేమ శాతాన్ని రక్షించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ డ్రిప్తో ఏమవుతుందంటే మనకు మొక్కకు వేరు వ్యవస్థ దగ్గర నీరు అందుతుంది కాబట్టి లాసెస్ ఏవైతే మనకు మనం భూమిలో పెట్టే వాటర్ ఏదైతే ఉంటుందో నీరు, అది ఆవిరైపోవడం వల్ల వచ్చే లాస్ కానీ, లేదంటే భూమిలో ఇంకిపోయి వచ్చే లాస్ కానీ తగ్గించవచ్చు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో ఏమైందంటే ఆదా చేసుకోవచ్చు.
అంటే నీటిని ఆదాగా చేసుకోవచ్చు. పొదుపుగా వాడుకోవచ్చు.
90% నీటిని మనం పొదుపుగా వాడుకోవచ్చు.
అయితే ఇంకా ఎలాంటి పద్ధతులున్నాయి? ముఖ్యంగా తేమ విషయంలో పంటల సాగులో రైతులు ఏ ఏ అంశాల మీద దృష్టి పెట్టాల్సి ఉంటది? ఇంకా ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటది? వీటి గురించి చెప్తారా మరి ఆఖరుగా?
వచ్చేది ఖరీఫ్ సీజన్ కాబట్టి రైతులందరూ ముఖ్యంగా తమ నేలకు అనుగుణంగా ఒకవేళ ఎత్తుమడులు తయారు చేసుకునే అవకాశం ఉంటే ఎత్తుమడులు చేసుకొని పత్తిని సాగు చేయండి.
హ్మ్. హ్మ్.
అలాగే సోయాబీన్ అయితే బీబీఎఫ్ మెథడ్తో, బ్రాడ్బెడ్ ఫర్రో మెథడ్తో చేయండి.
హ్మ్.
లేని పక్షంలో ఏదన్నా మనం ఇంతకుముందు మల్చింగ్ అనుకున్నాం, ఏదన్నా మల్చింగ్ మన పంట వ్యర్థాలతోనే, మరీ ప్లాస్టిక్తో కాకుండా పంట వ్యర్థాలని మన సాళ్ళ మధ్యలో వదిలేయండి.
అవును. హ్మ్. అవును.
దీంతో పాటు ముఖ్యంగా ఏంటంటే వానాకాలంలో ఎలాగైనా మనం పంటను సాగు చేసుకుంటాం.
హ్మ్.
తక్కువ వర్షపాతం అనేది చాలా తక్కువ మనకు, అయితే ఎక్కువ వర్షం పడుతుంది.
అవును. హ్మ్.
కాకపోతే యాసంగిలో వేసే పంట కోసం మనం నీటిని నిల్వ చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
దానికోసం నీటి గుంట ఒకటి ఏర్పాటు చేసుకోండి. నీటి గుంట ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలంటే ఎటు సైడ్ అయితే మనకు నేల స్లోప్ ఉంటుందో, ఎటు సైడ్ అయితే స్లోప్ ఉంటుందో అటు సైడ్ మనం చేసుకుంటే నీళ్ళు అనేవి తొందరగా అక్కడికి వచ్చి జమ అవుతాయి.
హ్మ్.
సో దాన్ని మళ్ళీ మనము పంటకు నెక్స్ట్ పంట, ఉదాహరణకి ఇప్పుడు యాసంగిలో శనగ అనుకోండి, దానికి మనం ఖచ్చితంగా 3 తడులు వేయాలి. పంట విత్తుకున్న తర్వాత మళ్ళీ పూతకు ముందు, మళ్ళీ గింజ కట్టే దశలో, అలాంటప్పుడు అదే నీటిని మనం సమర్థవంతంగా వినియోగించుకోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకేందంటే ఏ పంటకు ఎప్పుడు మనం ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలో ఆ దశలో ఖచ్చితంగా వాటర్ అందించేటట్టు ప్లాన్ చేసుకోవాలి.
చాలా సంతోషం రఘువీర్ గారు. ముఖ్యంగా వివిధ పంటల్లో తేమ ఆవశ్యకత గురించి, అట్లాగే ఆ తేమని రక్షించుకోవడం కోసం ఉన్న పద్ధతులు, పంటల్ని ఏ రకంగా కాపాడుకోవచ్చు అనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఈ విషయాలన్నీ కూడా రైతులకు ఎంతో ఉపయోగపడతాయని భావిస్తూ ఈ చక్కని విషయాల్ని మా శ్రోతలకి ఈ ముచ్చట్ల ద్వారా చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.